దట్టమైన అటవీ ప్రాంతంలో చెట్టుకొక మృతదేహం, పుట్టకొక మృతదేహం. అక్కడికి సమీపంలోనే గోతులు తీసి మరో రెండు శవాలను పూడ్చిపెట్టిన ఆనవాళ్లు. కుళ్ళిపోయిన స్థితిలో గుర్తుపట్టరాకుండా ఉన్న ఆ దేహాలను చూసి పశువుల కాపరులు బెంబేలెత్తిపోయారు. పరుగు పరుగున వెళ్లి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆధారాలు సేకరించిన పోలీసులు తమిళనాడుకు చెందిన వారిగా గుర్తించారు. వీరెందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు అన్న మిస్టరీ మాత్రం వీడలేదు. వాళ్లను చంపి అతను ఆత్మహత్య చేసుకున్నాడా లేక అందరినీ ఎవరైనా హత్య చేశారా అన్నది తేలలేదు.
తిరుపతి జిల్లా పాకాల సమీపంలోని రక్షిత అటవీ ప్రాంతంలో ఓ పురుషుడు, మహిళతో పాటు ఇద్దరు చిన్నారుల మృతదేహాలు కలకలం రేపాయి. గాదంకి టోల్ ప్లాజా దగ్గరలోని పనపాకం వద్ద అటవీ ప్రాంతంలో బాగా కుళ్లిపోయిన స్థితిలో ఉన్న ఈ మృతదేహాలను పశువుల కాపర్లు చూశారు. చెట్టుకు వేసిన ఉరితాడుకి పురుషుడి మృతదేహం వేలాడుతుండగా అక్కడే కింద మహిళ మృతదేహం కుళ్లిపోయిన స్థితిలో పడి ఉంది. పశువులను తీసుకొని మేత కోసం అడవికి వెళ్లిన కాపర్లకు చెట్టుకు వేలాడుతున్న మృతదేహం కనిపించింది. వెంటనే వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు రంగప్రవేశం చేశారు. అక్కడికి సమీపంలోనే మరో ఇద్దరిని పూడ్చిపెట్టి చుట్టూ రాళ్లు పేర్చి ఉన్న ఆనవాళ్లు కనిపించాయి. పోలీసులు అక్కడికి చేరుకొని మహిళ మృతదేహం సైతం గుర్తించి ఆధారాల కోసం అన్వేషించారు. గొయ్యి తవ్వడానికి ఉపయోగించిన గడ్డపార చెట్ల పొదల్లో కనిపించగా తమిళనాడులోని ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్లు మందుల చీటీ దొరికింది. దీని ఆధారంగా అక్కడి పోలీసులకు సమాచారమిచ్చారు. గొయ్యిలో పాతిపెట్టిన రెండు మృతదేహాలను వెలికితీస్తుండగా మృతులకు సంబంధించిన ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, సెల్ ఫోన్ బయటపడ్డాయి. చనిపోయిన వారు తమిళనాడులోని నిరివి ప్రాంతానికి చెందిన కలై సెల్వన్, జయమాలగా గుర్తించారు. వీరిపై జులై నెలలో అక్కడి పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదైంది. అదే నెలలో తన భార్య జయమాల, ఇద్దరు పిల్లలు కనిపించడం లేదంటూ వెంకటేష్ అనే వ్యక్తి తిట్టచేరి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పాకాల పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి వచ్చిన వెంకటేష్ చనిపోయింది తన భార్య జయమాల, బిడ్డలు దర్శిని, వర్షినిగా గుర్తించడంతో వారికి అక్కడే పోస్టుమార్టం నిర్వహించి ఖననం చేశారు.
వీళ్ళు మిస్సింగ్ కేసు, వీళ్ళ ముగ్గురు మిస్ అయినట్టుగా జూలై 4వ తారీఖు వాళ్ళ వెంకటేశన్ అని కంప్లైంట్ ఇచ్చాడు ఇక్కడ తమిళనాడు చిట్టచ్చేరిలో. ఆ విషయం మాకు తెలిసి మేము వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు కూడా ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి ఈ లేడీ యొక్క భర్త, ఆ పిల్లల తండ్రి కూడా ఇక్కడికి రావడం జరిగింది. తమిళనాడు పోలీసు కూడా రావడం జరిగింది. దర్యాప్తులో నిజానిజాలు తెలుస్తాయి. పిల్లలిద్దరూ కంప్లైంట్కి ఆమె చనిపోయిన ఆమెకు కూతుర్లు, వాళ్ళిద్దరూ వచ్చి వాళ్ళమ్మ వీళ్ళమ్మ అక్క చెల్లెలంట, అంటే అన్నా చెల్లెలు అవుతారు.
అయితే చనిపోయిన కలైసెల్వన్, జయమాల వరుసకు అన్నాచెల్లెళ్ళు అవుతారని పోలీసులు గుర్తించారు. మృతుల సంబంధీకులు సైతం తంజావూరు నుంచి అక్కడికి చేరుకున్నారు. వరుసకు అన్నాచెల్లెళ్ళు అయిన వారిద్దరూ ఇంత దూరం పిల్లలతో కలిసి వచ్చి ఇక్కడ చనిపోవడానికి కారణమేంటో తెలియడం లేదని బంధువులు వాపోయారు.